అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలర, వాల్మీకి అనేటటువంటి ఒక మునికి ఒక పిశాచము తన వృత్తాంతాన్ని చెప్తుంది. మహానుభావ, నాకు తినడానికి తాగడానికి ఏమీ దొరకకపోతే ఒక సన్యాసి కనబడితే అతని దగ్గర ఏమన్నా తినడానికి తాగడానికి దొరుకుతాయేమోనని ఆశగా అతని దగ్గరికి వెళ్ళాను. ఆ సన్యాసి పరమ పవిత్రమైనటువంటి శివపంచాక్షరి ప్రణవపూర్వకంగా ఓం నమః శివాయ అని ఉచ్చరిస్తున్నాడు. ఆ శివపంచాక్షరి వింటున్నటువంటి నాకు అప్రయత్నంగా నేను కూడా ఓం నమః శివాయ పంచాక్షరిని నా నోటితో నా నోటి నుంచి కూడా వచ్చేసింది. దాని ప్రభావం వలన నేను చేసినటువంటి పాపాల తాలూకా అకౌంట్ తగ్గింది. అందువల్ల ఆ సన్యాసితో పాటు నేను కూడా కాశీలో ప్రవేశించగలిగాను. కాశీలో ప్రవేశించినటువంటి నన్ను ప్రమదగణాలు గమనించలేదు. ఎందుకంటే శివనామాన్ని కేవలం వింటే చాలు వాణ్ణి యముడు కూడా చూడలేడట. శివనామశ్రుతవు ఏషాం తాన్న వశ్యేద్యమోప్యత్తని ఆ సన్యాసి కాశీలోని తన ఇంటిలోనికి వెళ్ళాడు. కానీ నేను పంచక్రోశ పరిధి దాటి ఆయన ఇంటి సరిహద్దుల వరకు మాత్రమే రాగలిగాను. ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని మహర్షి నేను చూడగలిగాను. ఇప్పుడు మిమ్మల్ని చూసి నేను ధన్యుడనయ్యాను. దయచేసి ఈ పిశాచత్వం నుంచి నన్ను ఉద్ధరించండి మహాప్రభు అని వేడుకున్నాడు. సహజంగానే దయాదాక్షిణ్యాలు కలిగినటువంటి ఆ మహర్షి పరోపకారం వల్ల తనకు జన్మ ధన్యం అవుతుందని భావించినటువంటి వాడై తనను శరణు వేడినటువంటి ఆ పిశాచాన్ని రక్షిద్దాము అని అనుకున్నాడు. అనుకుని, ఓ పిశాచమా, నువ్వు ఈ విమలోదక సరస్సులో స్నానం చెయ్యి అన్నాడు. అలా చేస్తే ఈ తీర్థ ప్రభావం వల్ల, కపర్దీశ్వరుడి యొక్క దర్శనం వల్ల నీకు ఈ పిశాచత్వం పోతుంది అని చెప్పాడు. అప్పుడు ఆ పిశాచం అంది, మునివర్య, జలదేవతలు నన్ను ఒక్క గుక్కెడు నీళ్లు తాగడానికే ఒప్పుకోరు, అలాంటిది స్నానం ఎలా సాధ్యమండి అంది. అప్పుడు ఆ ముని, ఓ పిశాచమా, ఇదిగో ఈ విభూతిని నువ్వు నొసట ధరించు అన్నాడు. ఫాలం విభూతి ధవళం విలోక్యయమకింకరాః పాపినోక్పి ఫలాయన్ పలాయంతే భీతాః పాశుపతాస్త్రతః. నుదుటి యందు విభూతి ధరిస్తే మహాపాపాలు చేసిన వాడికి సైతం బాధలు తొలగిపోతాయి. ఆ విభూతిని చూసినటువంటి యమభటులు దాన్ని పాశుపతాస్త్రంగా భావించి దూరంగా పారిపోతారు అని చెప్పాడు. శివమంత్ర పవిత్రమైనటువంటి ఆ విభూతిని నొసటన, వక్షస్థలమున, బాహుమూలములందు ధరించినటువంటి వాళ్ళకి క్రూర మృగముల వల్ల కానీ హంతకులు కానీ ఏమాత్రం హింసించలేరు. క్రూర మృగాలు కానీ హంతకులు కానీ. ఆ విభూతి రక్షిస్తుంది కాబట్టి దానికి రక్ష అని పేరు వచ్చింది విభూతికి. ఐశ్వర్యాన్ని వృద్ధి చేస్తుంది కాబట్టి విభూతి అన్నారు. విభూతి అంటే ఐశ్వర్యం, ప్రకాశిస్తూ అజ్ఞానాన్ని నశింపజేస్తుంది కాబట్టి భస్మము అన్నారు. పాపాలని ఖండిస్తుంది కాబట్టి పాంసు అని, పాపాలను ఇంకా పాపాలను నశింపజేస్తుంది కాబట్టి క్షారము అని కూడా అన్నారు. ఇన్నిన్ని పేర్లున్నాయి విభూతికి. ఈ విభూతికి ఇన్ని పేర్లున్నాయి కాబట్టి ఆ వాల్మీకి మహర్షి, ఆ వాల్మీకి ముని అంటారు, ఈ విభూతి మహిమ అంతా కూడా చెప్పి భస్మాన్ని ధరించు అని ఆ భస్మాన్ని ఆ పిశాచం చేతిలో వేశాడు. ఆ పిశాచం భస్మాన్ని భక్తిగా తన నుదుటికి ధరించాడు. దాని ప్రభావం వలన జలదేవతలు ఆ పిశాచాన్ని ఆ విమల కుండంలో స్నానం చేయకుండా అడ్డగించలేదు. అందువల్ల అతగాడు ఆ విమల కుండంలో స్నానం చేశాడు. అందులో నీళ్లు తాగాడు. తాగి బయటికి వచ్చేసరికి అతగాడికి పిశాచత్వం పోయింది. బ్రహ్మాండమైనటువంటి దివ్యదేహం వచ్చింది. అతగాడి శరీరం మంచి కాంతితో వెలిగిపోతుంది. మంచి పట్టుబట్టలు కట్టబడి ఉన్నాయి. మెడ నిండా మణిహారాలు, సువాసనలు వెదజల్లేటటువంటి పువ్వుల దండలు, వీటన్నిటితోటి వెలిగిపోతున్నటువంటి అతని దగ్గరికి ఒక దివ్య విమానం వచ్చింది. అతను ఆ విమానాన్ని ఎక్కి ఆకాశ మార్గంలో వెళుతూ వెళుతూ ఈ వాల్మీకి మునికి చెప్పాడు, ఓ మహాత్మా, నీ దయ వల్ల నాకు పిశాచత్వం పోయింది, నాకు ఈ దివ్య దేహం దొరికింది. అందువల్ల ఈ విమలోక తీర్థం, ఈ విమలోదక తీర్థం పిశాచ పిశాచ విమోచన తీర్థంగా ఇంకా ఈ రోజు నుంచి పిలువబడుతుంది. ఇక నుంచి ఈ కుండములో స్నానం చేసేటటువంటి వాళ్ళ పితృదేవతలు ఎవరైనా పిశాచత్వంతో బాధపడుతూ ఉంటే వాళ్ళు విముక్తి పొంది ఉత్తమ లోకాలకు వెళతారు అని చెప్తూ వాల్మీకి మునికి పునః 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 నమస్కారం చేస్తూ వెళ్ళిపోయాడు. ఇదంతా చూసినటువంటి వాల్మీకి ముని కపర్దీశ్వరుని ఆరాధన చేస్తూ ఆయన కూడా ముక్తిని పొందాడు అని ఈ చిన్న కథను కుమారస్వామి అగస్త్యుడికి చెప్పాడు. కాశీకి వచ్చిన వాళ్ళంతా కూడా నన్ను నేను ఉద్ధరించుకుంటాను అని శివలింగాలను ప్రతిష్ఠించి దాని ముందు కూర్చుని బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అని వచ్చినటువంటి ప్రమథగణాలు వారు స్థాపించినటువంటి ఆ శివలింగాల ముందు కూర్చుని ఆ లింగానికి సమీపంలో ఒక కూపాన్ని తవ్వుతారు. అందులో ఉన్న నీటిలో వారు స్నానం చేస్తారు. ఆ పవిత్రమైనటువంటి జలాలు పట్టుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తారు. ప్రతి ప్రమథగణము స్థాపించినటువంటి శివలింగానికి వారి పేరుకు ఈశ్వర అనేటటువంటి పేరు జోడించి ఆ శివలింగాలకి వారు తవ్వినటువంటి కూపంలో నీరు తీసుకుని వచ్చి అభిషేకం చేస్తారు. రుద్రంలో ఏం చెప్తారు నమ్మకం చెప్పేటప్పుడు? ఎన్ని రూపాలలో శివుడు ఉంటాడో అన్ని రూపాలలో ఉన్న శివుడికి స్తోత్రం చేసి నమస్కరిస్తారు నమ్మకంలో. ఎన్ని రకాల కోరికలు ఉంటాయో అన్ని కో అన్ని కోరికలను కోరుకుంటారు చమకంలో. అలాగే కాశీక్షేత్రంలో కూడా ఎన్ని రకాల శివలింగాలు ఉన్నాయో, మనకు ఎన్ని రకాల కోరికలు ఉన్నాయో అన్ని కోరికలను తీర్చేవి అయి ఉంటాయి. ప్రమదగణాలు కూడా కాశీ నుంచి ఇంకా తిరిగి వెళ్ళలేదు మందరాచలానికి. చూశాడు చాలా కాలం పాటు శివుడు తన సేవకులు కదా ప్రమదగణాలు తన మాట కొట్టిపారేస్తారా అని అనుకున్నటువంటి వాడు ప్రమథగణాలు కూడా కాశీ నుంచి తిరిగి రాకపోయేసరికి మహాదేవుడు మందరాచలంలో మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు. వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి రావడం లేదు. చివరికి నా సేవకులైనటువంటి ప్రమదగణాలు కూడా అదే పని చేశారు. వెళ్ళే వాళ్ళందరూ ఏదో సముద్రంలో కలవ కలవడానికి పరిగెడుతున్నటువంటి నదుల్లాగా వెళ్ళిపోతున్నారు. ఎంత గొప్ప ఉపమానం వాడారండి వ్యాస భగవానుడు. ఎంతో వడివడిగా కదిలి సముద్రంలో చేరినటువంటి నది తిరిగి వెనక్కి వస్తుందా? అలా వీళ్ళంతా ఎంతో వేగంగా కాశీకి పంపించేటప్పుడు మహా ఆనందంగా, మహా సంతోషంగా, మహా ఉత్సాహంగా పరుగున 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 వెళ్ళిపోతున్నారు. మళ్ళీ తిరిగి మందరాచలానికి తిరిగి రావడం లేదు. ఇంకో మాట కూడా అంటున్నాడు మహాశివుడు. హోమం చేసేటప్పుడు అగ్నిలో వ్రేల్చినటువంటి నెయ్యిలాగా వెళ్ళిపోతున్నారంటాడు.
హోమంలో వేసిన నెయ్యి ఆ అగ్నిలో కలిసి ఆ హోమంలో కలిసిపోతుంది కదా, ఇంకా ఆ నెయ్యి వెనక్కి వస్తుందా? అలా వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడం లేదు. కాశీకి వెళ్ళిన వాళ్ళంతా కూడా నా పొట్టలో ప్రవేశించినట్లే అని ఆయనే మళ్ళీ స్వయంగా అంటాడు. అందుకని ఎవరి మీద కోపం కూడా రాదు. ఈ విధంగా భావిస్తున్నటువంటి పరమశివుడు తర్వాత ఏం చేశాడో, ఏ ఆలోచనలో పడ్డాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.